ఏంటి బావ అర్జెంటుగా రమ్మన్నావు?
మీ దగ్గర విజయవాడకి సంబంధించిన మర్డర్స్, కిడ్నాప్స్ ప్రూఫ్స్ ఉన్నాయంట కదా అని మామయ్య చెప్పారు. అవి నాకు కావాలి, ఇచ్చేయండి.
అలా అయితే మీకు ఇవ్వమని మాకే చెప్పచ్చుగా.
ఆయన కొంట్లో బాలేదు కదా.
అయితే పెదనాన్న కోలుకున్నాకే ఈ విషయం గురించి ఆలోచిద్దాం. ఎందుకంటే చాలా కష్టపడి సంపాదించిన ప్రూఫ్స్ అవి. ఇంకొన్ని రోజులు ఓపిక పడితే అసలు నేరస్తుడు బయటకు వస్తాడు. అప్పటిదాకా ఆ ఎవిడెన్సెస్ పెదనాన్న అడిగినా ఇచ్చే ప్రసక్తే లేదు.
అంటే మీ ఉద్దేశం మీకు నా మీద నమ్మకం లేదా?
అలా అని కాదండి, ఇవ్వగలిగే ఆప్షన్ ఉంటే మీతో ఇంతలా అడిగించుకోం కదా.
ఇంకా ఎన్ని తప్పులు చేయాలరా భగవంతుడు. అనగనగా ఒక సీఎం ఉండేవాడు. వాడిప్పుడు పోయేలా ఉన్నాడు. వాడి తమ్ముడు ఆల్రెడీ పోయాడు. వాళ్ళిద్దరు అలా అయిపోవడానికి కారణం ఎవరో తెలుసా? Just guess. It's me. అర్థం కాలేదా? మీ నాన్నను చంపింది నేనే.
మా నాన్నను చంపింది నువ్వా?
భలే ఎంజాయ్ చేశాను. ఎలా చనిపోయాడో తెలుసుకోవాలనుందా? చెప్తాను, నాకేం భయం లేదు. ఎందుకంటే చెప్పాక మీ ఇద్దరిని కూడా చంపేస్తాను. ఓకే? ఆ రోజున నేనేం చేశానంటే, ఏం మావయ్య ఇది? ఆఫ్టర్ ఆల్ 3 పూట్ల తిండి గతిలేని వాళ్ళు మిమ్మల్ని ఢీకొట్టడానికి ఎదురొస్తున్నారంటే చాతకాని వాళ్ళ కూర్చున్నారేంటి? అది కూడా మీరా నియోజకవర్గానికి ఎమ్మెల్యే అని తెలుసు కూడా.
మరి ఇప్పుడేం చేయాలంటావు?
ఏం చెయ్యాలా? వాడు ఢీ కొట్టేది పర్వతాన్ని అని మనం గుర్తు చేయాలి. మన పవర్ అంటే వాడికి చూపించాలి.
నిజమే, కానీ అవతల మనిషి నా సొంత తమ్ముడు.
సో what? తమ్ముడంట తమ్ముడు. చెప్పు అర్జున్.
పెదనాన్న కొంట్లో బాలేదని తెలిసింది, ఇప్పుడు ఎలా ఉంది?
ఏయ్ నువ్వు పోరా.
పెదనాన్న బాగానే ఉన్నాడు కదా?
ఆయన బాగానే ఉన్నారు, కాకపోతే కొంచెం రెస్ట్ కావాలి. బైదవే, ఆయన మీకు ముఖ్యమైన విషయం చెప్పమన్నాడయ్యా.
ఏంటి బావా అది?
ఇది ఫోన్లో చెప్పే మ్యాటర్ కాదు అర్జున్. మన కాటన్ మిల్ ఉంది కదా, నువ్వు అక్కడికి వచ్చేయ్. వచ్చేటప్పుడు అభిని కూడా తీసుకునిరా. మ్యాటర్ అంతా అక్కడ వివరంగా చెప్తాను. ఓకే?
ఓకే బావా, పద.
సీఎం గారి హెల్త్ కండిషన్ నార్మల్గా ఉందని డాక్టర్ నిరంజన్ గారు, సీఎం అల్లుడు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రంజిత్తో వందన, సూర్యతేజ న్యూస్, విజయవాడ.